ధర్మంలో గొప్ప తల్లివి. దేవుడి వరంలో పుట్టిన కూడా నీ చిన్నతనం నుంచి కూడా ఒక మాంసులేదు, ఒక దోమ చేయలే, చేసిన కష్టంలో పైకొచ్చావు. మళ్ళీ నీ కొడుకులు, నీ కుమార్తెలు, నీ కుటుంబం, నీ గుమ్మంలో కూడా మనములో మన సంతానం, బిడల పేరు మీద కూడా గొప్ప ఎన్నో పుణ్యాలు చేశావు. మళ్ళీ దేవుడి వరంలో పుట్టిన బంగారు తల్లి నీ స్థానంలో కూడా ఈ వయసులో కూడా మళ్ళీ పుణ్యస్థానంలో కూడా మళ్ళీ ఐదో స్థానం పశువంకాల ముత్యాల స్థానంలో కూడా ఉన్నా అంటే మళ్ళీ నీకు గొప్ప దేవుడు ఆశీస్సులు ఉన్నాయి. శంకర పరమేశ్వరుడి యోగంలో కూడా మళ్ళీ ఆయన ఆశీస్సులు ఎప్పుడు నీ ఎల్లప్పుడు నీ తోడుంటాయి. మళ్ళీ నీ ధర్మ తల్లి అంటే నీ చేతుకుంట కూడా ఎన్నో పుణ్యాలు చేశావు. చేసిన కష్టంలో నువ్వు పైకొచ్చావు. ఏ గాడికి ఈ రోజున కూడా నీకు దేవుడు కూడిపెట్టాడు. ధర్మ తల్లి అంటే ఈ ఏడు రోజున కూడా నేను చెప్పిన వాగబలాలు మళ్ళీ నీ ఇంటికి, నీ బిడ్డలకి, నీ మనవుల మన సంతాన కొడుకులు, కోడళ్ళకి, పిల్ల పాపలకి, అన్న తమ్ములు, దాయాదులు బిడ్డలు నీ గుమ్మంలో చల్లగా పొలపొంగి నీకు గొప్ప పేరు కలిగి నీకు సపదీవన పర్వత యోగములో కూడా సంతోషం కలిసిపాటు కలిసి వచ్చి ఈ సంవత్సరం నా బంగారు తల్లి ఇచ్చే దక్షిణాలు, పునిదానాలు, పుణ్యస్థానములు కూడా గొప్ప తల్లివి. మళ్ళీ నీ గోత్రములు కూడా నీ ప్రయోగం కూడా గొప్ప వాళ్ళు ధర్మ తల్లి యోగంలో కలిసిపాటు కలిసి వచ్చిన బంగారు తల్లి అంటే బిడ్డలు, కుమార్తెలు, కుటుంబం గుమ్మంలో గొప్ప పుణిదానంలో ధర్మప్రభుల స్థపలోకంలో ఈ ఆరు రోజున కూడా నువ్వు చేసే పుణ్యాలు పుణ్యయోగంలో కూడా నీకు నిండు నూటొక్క సంవత్సరం నీకు వర్జిల్లి నీకు పిల్ల పాపలతో చల్లగా పొలపొంగి నీ కొడుకులు, నీ అల్లుళ్ళు, నీ కూతుళ్ళు, నీ కుమార్తెల పేరు మీద కూడా ఈ ఆరు రోజు స్థానాల పేరు మీద కూడా దేవత పర్వతలోకం అమ్మారుగా సభలోకములో కూడా నాంచారమ్మ, పోలేరమ్మ, కనకదుర్గమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ నీ తోడు నీ బిడ్డలు తోడుండాలా. మళ్ళీ ఈ సంవత్సరంలో కూడా నాకు ఇచ్చిన దక్షిణం మళ్ళీ నీ గుమ్మంలో నాలుగు వందల నీ బిడ్డల పేరు మీద కూడా ధనవంతుల పేరు మీద కూడా కష్టంలో కూడా సంతోషం ఉండాలి. ఈ సినతాల నుంచి కూడా ఒక మాంసంలో ఒక దోమ చేయలా చేసిన కష్టంలో పైకొచ్చావు. మళ్ళీ ఒకరికి సొమ్ము ఆశించలా, ఉంటే తింటావు, లేకపోతే పస్తు పండుకుంటావు. మళ్ళీ నాకు ఇచ్చిన ధర్మంలో కూడా మళ్ళీ ఈ ఆరు రోజున కూడా గొప్ప తల్లివి నువ్వు, ధర్మయోగంలో గొప్ప తల్లివి, ఏకాడికి మళ్ళీ గొప్ప దేశమంత్రాలివి. అమ్మగారు నాన్నగారు ఇదివరకు పుట్టినా కూడా గొప్ప దేశమంత్రుల యోగంలో పుట్టావు. నక్షత్రంలో పునిధానంలో పూజ పర్వత లోకంలో పుట్టావు. ఏకాడికి కూడా మన పెద్దనాన్నగారు కానీ నువ్వు కానీ మళ్ళీ ఈ బిడ్డల పేరు మీద కూడా ఈ రోజును కూడా చెప్పిన వాగుబలాలు, మొక్కులు, మొక్కున దేవతల యోగాలు, నూటొక దేవతలు నీ ఇంటికి నీ బిడ్డలకు తోడుండి నీకు చల్లగా పూల పొంగాల. గొప్ప వాళ్ళ పేరు కలిగి ధనవంతుల యోగాలు కలిగి దేవత గట్టి కలిగి ధనవంతుల పూజ పర్వతాలు కలిగి శంభో శంకర పేరు కలిగి చల్లగా పూల పొంగాల తల్లి. ఈ సంక్రాంతికి నా బంగారు తల్లి ఈ సంక్రాంతికి జనవరి నెలలో కూడా నువ్వు చేసిన పుణ్యదానములో నీ బిడ్డలకి నీ కుటుంబానికి నీకు తోడుండి పుణ్యయోగం పూజ పర్వత యోగములో కూడా ఇచ్చావు. ఏ గాడికి గొప్ప పుణ్యదానం ఇచ్చావు. హరహర దేవ హరహర దేవ హరహర దేవ శివశంకర అంటూ నీ స్థానములో కూడా ఈ ఆరు రోజున కూడా నీ ఇంటికి పట్టిన బంగారం యోగం నరగోస నరదిష్టి లేకుండా దిష్టి యోగం లేకుండా మళ్ళీ ఈ గుమ్మడి సపదైపన పర్వతాల మీద నీ గుమ్మంలో చెప్పిన వాగబలాలు నీ ఇంటికి ఎప్పుడు ఎల్లప్పుడు తోడుంటాయి. నా దీముళ్ళు నోటొక్క దేవుడు ఆశీస్సులు నీ ఇంటికి కాసి కాపాడి నీకు సంతోషం కలిసి వచ్చి నీకు పెద్దల పేరు కలిగి నీకు నమ్మిన దేవుడు తోడుండి ఈ ఆరు రోజున కూడా మళ్ళీ నీ సొమ్ము తిన్న వాళ్ళ కానీ నీకు పెట్టిన వాళ్ళు ఎవరు లేరు. నీకు పెట్టిన వాళ్ళ సభదీపంలో కూడా మళ్ళీ నీ కాలుపడికి రోజు దగ్గర పడి ఏకమ్మలు కూడా బంగారు స్థానంలో నీ ఇంటికి నీ బిడ్డలకి నీ కుమార్తెలు యోగములో గంటాబడి ఒక్కరు తీసుకుని వరకు బలాలు పుణ్యయోగములో సంతోషంలో ధర్మ లక్షణము దేవత యోగములో దేవుడు అమ్మ పలుకుతుంది బంగారు తల్లి ఇంటికి మళ్ళీ సంతోషంలో కూడా శివశంకర పుణ్యయోగములో కూడా ఈశుడు పరమేశుడు ఆశీసులు ఏగాడికి నీ ఇంటికి సంతోషం ఆవీసు పర్వత యోగములో కూడా నీకు నూట ఒక సంవత్సరాలు కూడా ముమ్మలు కూడా పేరు ముందు కూడా మనవులు మునుమనలు ముద్దార్థం తల్లివి. ఈ ఆట రోజున కూడా నీ తోడు కూడా లప్పా చెల్లెలు చుట్టెరుగం బంధువులు యాడున్నా కూడా నా దేవులు ఎల్లప్పుడూ వారు తోడుండి వారి కుటుంబం తోడుండి మనముల పేరు కొడుకుల కోడల పేరు కుటుంబ లక్షణాల పేరు నీ బిడల పేరు నీకు చల్లగా పూల పొంగి శివయోగం ఆది లక్షణం దైవలోకం బిడల స్థానం కుమార్తెల యోగం కుటుంబ లక్షణం బిడల లక్షణములో కూడా మళ్ళీ గొప్ప తల్లివి. నీకు ధర్మ పేరు కలిగి నీకు దేవుడు తోడుండి నీకు అన్నదానం పుణ్యదానములు నీకు గొప్ప పేరు కలిగి ఉండాలి. సంతోషం కలిగి నీ బిడ్డల పేరు మీద కూడా చల్లగా పూల పొంగాల. ఈ రోజున కూడా ఈ సంవత్సరంలో కూడా ఈ జనవరి కొత్త సంవత్సరంలో కూడా ఈ మూడు వందల అరవై ఐదు రోజులు నీ ఆరోగ్యంలో కూడా సంతోషం వర్ధిల్లాలా. నీకు దేవుడు తోడుండి నువ్వు మంచాన మంచాన పడంగా నా ధర్మతలు ఏగాడికి పుణ్యస్థానంలో కూడా పుణ్యయోగంలో కూడా పూజ ప్రభుత్వంలో కూడా కలిసిపాటి కలిసి వచ్చి ఆ తల్లికి శుభోద్యమ కలిగి చల్లగా పూల పొంగాల. అమ్మా నీ పే
అమ్మ నా బా నా పిల్లడు శుభ్రంగా ఉండాలి నాయన. మరి ఒక ఒక పిల్లడు మరీ ఇదిగా ఉంటున్నాడు. నా పిల్లడు శుభ్రంగా ఉండాలి. నీకు అట్టాగే నేను ఏదో ఒకటి ముట్ట చెప్తాను. చక్కగా నా పిల్లడు బాగుంటే మరి.
నీ బిడ్డల పేరేంది?
శంకరు,
ఆ ఒక్కో అబ్బాయి ఒకడేనా?
ఒక కృష్ణ, ఇద్దరు ఇద్దరు మగపిల్లలు,
ఆ శంకరు కృష్ణ. అమ్మాయిలు కూతుర్ల పేర్లు చెప్పు.
ముగ్గురు. ఒక ఆమె పేరేమో లక్ష్మి, ఒక ఆమె పేరేమో రామమ్మ, ఒక ఆమె పేరేమో వెంకట నరసమ్మ.
ఆ లక్ష్మి, రామమ్మ, వెంక నరసమ్మ. అందరికి పెళ్ళిళ్ళు చేసావు తల్లి?
అందరికి అయిపోయినాయి.
పెద్ద నాయన మీ ఆయన తాతయ్య గారి పేరు చెప్పు.
నరసింహస్వామి
గోత్రం?
గోత్రం, పుష్పస్వామి గోత్రం.
స్థానం గోత్రం. మళ్ళీ ఈ సంస్థలు కూడా అందరికి పెళ్లి చేసేసావు.
అందరూ పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
మళ్ళీ ఆ బిడ్డలో మనవలను చూసావు,
బిడ్డలకి మనవాళ్ళు మనవరాళ్ళు ఉన్నారు. ఆడు చల్లగా కావాలి నాకు.
సంతోషం పొగిడాను.
అంది చల్లగా ఉంటే చాలా.
ఈ సంస్థలు కూడా వాళ్ళ పేర్ల మీద కూడా ఈ సంక్రాంతి పండక్కి నువ్వు గొప్ప పేరు మీద కూడా నువ్వు పొగిడిస్తున్నావు. ఏ
నేను చేసే ఇద్దిలో కాడ శుభ్రంగా నాకు ఇది ఇచ్చి శుభ్రంగా ఉండాలి మరి.
సంతోషం. మళ్ళీ ఈ సంవత్సరం కూడా మళ్ళీ నీ బిడ్డల్ని నీ మనవల్ని మునుమానలు కూడా చూసావు. ఏ గాడికోనంటే మళ్ళీ నీకు ఆ దేవుడు తోడుండి నీ ఏడు రోజులను ఈ సంక్రాంతి పండుగ రోజుల మాలాంటి వాళ్ళకు చేసిన పుణ్యాలు ఈ సంస్థలో కూడా ఇచ్చిన ధర్మాలు మళ్ళీ నీకు దేవుడు తోడున్నాడు. నీ బిడ్డలకు దేవుడు వర్ణములు కూడా సభ పూజ పర్వతంలో కూడా కలిసి వస్తా తల్లి. ఏ గాడికి నువ్వు బాధపడద్దు. మళ్ళీ నీకు ఏ గాడి కూడా మళ్ళీ నీకు సంతోషంలో కూడా నీ కొడుకులు నీ కోడళ్ళు కూతుర్లు అల్లుళ్ళు మనవల మనవరాలు కూడా మళ్ళీ ఈ రోజును కూడా నిన్ను చూస్తారు. ఏ గాడికు నువ్వు బాధపడకాదు.
అది చూడాలిగా ఇప్పుడు ఎవరు చూస్తున్నారు?
రాజస్థానంలో కూడా నీకు సంతోషం నీ స్థానంలో నిన్ను ఆ దేవుడు ప్రహదేవుడు కూడా సంతోషం చూస్తున్నాడు. మళ్ళీ నీ కొడుకులు, నీ కూతుర్లు, మళ్ళీ నీ ఐదు సంతానం, మళ్ళీ నీ ఇంటికి నీ బిడ్డల స్థానంలో కూడా నీ ఏగాడికి కూడా నీ ఇంటికి సంతోషం వస్తారు. ఏగాడు నువ్వు బాధపడదు. తాతిగారు నువ్వు సభలోకంలో సంతోషం కలిసిపాటు కలిసి వస్తుంది. ఏగాడికి బిడ్డల పేరు ఉంటుంది. నీ ఇంటికి మళ్ళీ పరమతాలు కూడా కలిసి స్థానం కూడా శుభోద్యమం కలిగి చల్లగా పొలపంగాల. బిడ్డల పేరు, కుమార్తెల పేరు, కుటుంబం పేరు మీద కూడా ఈ ఆట రోజున కూడా నీ స్థానంలో కూడా నీ కోరిక సంతోషంలో కూడా నీ ఖచ్చితంగా నెరవేరుతుంది.
అది
నీ బాధ్యతలు నెరవేర్చావు. ఇంక నుంచి మళ్ళీ నీ ఇంటికి పర్వతాలు కూడా దేవుడు తోడుచ్చి నీ ఇంటికి సంతోషం కలిసి కలిగి గుమ్మంలో గొప్ప మేలు కలిగి దేవుడు వర్ణంలో సకల పూజ పర్వతాల పేరు మీద కూడా ఈ సంవత్సరం నీ చెప్పిన వాగ్బలంలో నా దేవుడు ఎల్లప్పుడూ నీ తోడు నీ బిడ్డల తోడుండి కష్టాలు, చిక్కులు, మారుమూలు, ఇబ్బందులు, అడ్డంకులు లేకుండా శివశంకన యోగంలో పర్వతమ్మ దేవుడు వర్ణములో కూడా శివశంకన మూడి కన్నా సభలోకములో కూడా ఆ దేవుడు వెంకటేశ్వర యోగంలో కూడా నీ ఇంటికి సంతోషానికి ప్రయోగించి నీ ఇంటికి చల్లగా పూల పొంగి నీ పాడి పంటలు, నీ గొడ్డి గోద, నీ పిల్ల పాపలు, నీ కుటుంబం, నీ బిడ్డల మనవళ్ళు చేసిన జాబులు, చేసిన వ్యాపారాలు, ఉద్యోగాలు నీ బిడ్డ బిడ్డ తరానికి నీ వంశం నీ గోతనాట సాగాల. సంతోషం కూడా ఏగాడు కూడా నీ సంతోషం కూడా నీ ప్రయోగం కూడా చల్లగా పూల పొంగి నీకు శుభోద్యము కలిగి చల్లగా పూల పొంగి ధర్మతల్లి యోగములో సంతోషం ప్రధానములు బిడ్డల పర్వతాలు పెరిగింది కూడా వంద పుణ్యాలు పుణ్యస్థానం చేసిన బంగారు తల్లి నువ్వు నూటొక సంవత్సరం వెళ్ళి నీకు వర్జిల్లి నీకు సంతోషం పుణ్యయోగం చల్లగా వర్జిల్లాలి. పేరు కలకలపు సంతోషం ఉండాలపు, చల్లగా పొలపం కలపు.
అదే.